ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వ పరిపాలన రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, ఆ సూపర్ సిక్స్ అనే ఆ హామీలు, ఆ హామీలతో పాటు ఈ సంవత్సర పా పాటు ఈ రాష్ట్రంలో ఏ విధంగా ప్రభుత్వం ప్రజలకి పరిపాలన అందించింది అనే విషయంలో మా నాయకుడు శ్రీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా వెన్నుపోటు పొడిచింది అనే విషయం ఈ సంవత్సరంలో ప్రజలందరూ చూశారు. అదే జగనన్న ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి సంవత్సరంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో సుమారుగా తొంభై శాతం హామీలు మొట్టమొదటి సంవత్సరంలోనే అమలు చేయటం జరిగింది. అది ప్రజలందరూ చూశారు. ఆ హామీలతో పాటు ప్రభుత్వం ప్రజలకు పెద్ద దిగ్గా ఉండాలంటే ముఖ్యంగా రెండు మూడు అంశాలు, విద్యా విషయంలోని, వైద్యం విషయంలోని, అదేవిధంగా మహిళల విషయంలోని వెనకబడిన వారి కోసం ఎన్ని కార్యక్రమాలు చేశారు ప్రజలందరూ చూశారు. పథకాలు అయితే తూచా తప్పకుండా క్యాలెండర్లో ఇచ్చిన డేట్ ప్రకారం ఆ రోజు బటన్ నొక్కడం, ప్రజల అకౌంట్లోకి డబ్బులు పడడం, దాంతోపాటు నాడు నేడు ద్వారా స్కూల్ ఎంత అభివృద్ధి చేశారో, హాస్పిటల్ ఎంత అభివృద్ధి చేశారో అందరూ చూసాం. అది ఒకటే కాకుండా మహిళలకే ప్రాధాన్యత ఇచ్చి మహిళలకి గత ప్రభుత్వం చేసినంత మేలు కానీ ప్రోత్సాహం కానీ ఏ ప్రభుత్వం గతంలో చేయలేదు. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి గత ఐదు సంవత్సరాల్లో ఎంత గౌరవం లభించింది అనేది అంతా కూడా ప్రజలు చూశారు. అయితే ఈరోజు ఈ ఒక్క సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏవేవైతే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నీ కూడా ఈరోజు తుంగలో దొక్కి ఈరోజు పథకాలు ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చలేదు సరిగదా. ఇప్పుడు చేస్తున్న పని ఏంటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఆ రోజు పరిపాలన చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వా తన చుట్టుపక్కల వాళ్ళ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, వాళ్ళ సన్నిహితులు అవ్వచ్చు, వాళ్ళ పార్టీ కార్యకర్తల కోసమే ఈరోజు ప్రభుత్వం అని స్పష్టంగా చెప్తా ఉన్నారు కూడా. సో వాళ్ళ కోసమే ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, ప్రజల కోసం అయితే కాదు. ఇంకా అంతేకాకుండా ప్రజలు ఎందుకు అధికారం ఇచ్చారు, ప్రజలకు సేవ చేయాలని ఒక అధిక అవకాశం ఇస్తే ఈరోజు వాళ్ళు చేస్తుందని పథకాలు ఇవ్వలేదు సరికదా, వాళ్ళకి ఎవరెవరికైతే వ్యతిరేకంగా పనిచేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. గత ఐదు సంవత్సరాల్లో ప్రజల కోసం ఎంత పోరాడారో అలాంటి వాళ్ళని ఈరోజు కక్ష సాధింపు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పథకాల గురించి అడుగుదామంటే అవకాశం లేకుండా నిరంతరం ఎవరిని అరెస్ట్ చేయాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలా, ఎవరిని జైలుకు పంపించాలా, ఇదే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో ఈరోజు ప్రజలకు అయితే లో చైతన్యం తీసుకురావాలనే మొన్న కరెక్ట్గా సంవత్సరం పాటు ఈ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అయితే జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదులో మొన్న వెన్నుపోటు కార్యక్రమానికి నిరసనగా ఒక ర్యాలీ చేసి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో అక్కడున్న అధికారులకు వినతిపత్రం ఇవ్వటానికి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు స్పందన ఎలా ఉందో అందరూ చూశారు. అయితే ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇప్పటి నుంచి ఎందుకు చేసేస్తున్నారు ఈ కార్యక్రమాలను కొందరు అడిగే వాళ్ళు ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని ప్రతిపక్షం బాధ్యతగా పబ్లిక్లోకి తీసుకెళ్ళకపోతే ఒకసారి జరు మోసం జరుగుతున్న నోరు విప్పలేని అందరికి కూడా ఈరోజు వాళ్ళకి ఓ కరెక్ట్ ఇంత మోసం జరుగుతుంది, మనం కూడా మనం గొంతు విప్పాలి అనే ఆలోచన వస్త రావాలని, ఆ చైతన్యం రావాలని. అదొక్కడే కాకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తేనే అమ్మో లేదు ప్రజలకి అవగాహన వచ్చేస్తూ ఉంది, ఈరోజు ప్రజలకు అన్నీ తెలుస్తూ ఉన్నాయి, మనం ఎంతో కొంత స్పందించకపోతే ఇబ్బంది అని చెప్పి ఆలోచన కలిగించాలనే కార్యక్రమమే ఆ రోజు జూన్ నాలుగో తారీఖున చేయటం జరిగింది. సో దాని ఫలితంగా ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని తుంగలో తుక్కేద్దాం అనుకున్నోళ్ళు కాస్త ఏదో ఒకటి చేయకపోతే బాగోదని ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టామన్నారు. అయితే పబ్లిసిటీ ఒక రకంగా ఉంటుంది, కిందకు వచ్చి జరిగే విధానం ఇంకో రకంగా ఉంటుంది. సో పథకం మొదలు ఇస్తున్నాము అని బోల్డంత పబ్లిసిటీ చేస్తారు. ఇంత చేస్తే ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వచ్చి ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళ కరెంటు బిల్లు ఏదో ఎక్కువ వస్తుందని, లేదంటే వాళ్ళకి ఏదో వాళ్ళ అబ్బాయికో వాళ్ళ ఇంట్లోనే ఏదో చిన్న ఆదాయం ఉంటే అదంతా కలిపి మూట కట్టి ఇంత అమౌంట్ కింద చూపించి, ముఖ్యంగా గత ప్రభుత్వంలో ప్రజలు బాగా ఆదరించి ఎవరినైతే సర్పంచులను, ఎంపీటీసీలను గెలిపించారో వాళ్ళ గౌరవ వేతనం వస్తుందని చెప్పి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్ళలో పథకాలు తీసేయటం. సో అంటే ఈరోజు కేవలం ఈ ప్రభుత్వం వారి కోసం, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ పార్టీ కార్యకర్తల కోసమే తప్పితే ప్రజల కోసం కాదు. సో ఇలాగ చేస్తూ ఉంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, వాస్తవాలు తెలియజేయాలనే ఆలోచనతోనే ఈరోజు గత ప్రభుత్వంలో జగనన్న అధికారంలోకి వచ్చినప్పుడు చేసిన కార్యక్రమాలు, ఇప్పుడు ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలన్నీ కూడా ఈ పుస్తకం ద్వారా మా పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి మాకు అందరికీ పంపించడం జరిగింది. సో నిన్ననే మా జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మధ్య శ్రీనివాసరావు గారు నాయకత్వంలో ఈ పుస్తకాన్ని విజయనగరం జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, అదేవిధంగా మా ఎస్కాట్ నియోజకవర్గ కేంద్రంలో, రేపు ప్రతి మండలంలో కూడా ఈ పుస్తక ఈ పుస్తకాన్ని అందరికీ అందజేసి ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలనే కార్యక్రమమే మీ ప్రెస్ మిత్రుల ద్వారా ఇదంతా ఈరోజు కార్యక్రమం నేను చేస్తూ ఉన్నాం. ఇక ఇక రాబోయే కాలంలో కూడా ప్రజల సంక్షేమం కోసం ప్రతిపక్ష బాధ్యతగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. నిన్న మా విజయనగరం జిల్లా రథసారథి అయినటువంటి చిన్నసేన గారి నాయకత్వంలో విజయనగరం జిల్లాలోని గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోని ఐదు సంవత్సరాల్లోని మొట్టమొదటి ఏడాది రెండు వేల పంతొమ్మిది రెండు వందల రెండు వేల ఇరవై సంవత్సరం, అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి తేడా ఏమిటి అనేది ప్రజలకి క్లియర్గా తెలియచేయాలన్న ఉద్దేశంతో విజయనగరం జిల్లాలో వారు ఆవిష్కరణ చేసిన తర్వాత శృంగవరపుకోట నియోజకవర్గంలోని కడుబండి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఈరోజు మళ్ళీ నియోజకవర్గ పరిధిలోని ఈ బుక్కు ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యమైనటువంటి సారాంశం ఏంటంటే, జగన్ అంటే ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం నాటికి నేటికి కూడా ప్రజల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటే మోసం అనేటటువంటిది చాలామంది జనాల్లో కూడా కనిపిస్తూ ఉంది. అది ఎందుకు మోసం అని అంటే మేము కావాలని చెప్పింది కాదు. ఆయన మొట్టమొదటిసారి ఒకసారి ప్రభుత్వంలో వచ్చేటప్పుడు కూడా చాలా వాగ్దానాలు చేసి జనాల్ని మోసగించారు. అలాగే ఈరోజు కూడా ప్రభుత్వం వాళ్ళే ఏర్పాటు చేశారు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు, సూపర్ సిక్స్ ఇస్తామని అని చెప్పి సంవత్సరం కాలం అయినా సరే ఇవ్వలేదు. కాబట్టే చంద్రబాబు నాయుడు అంటే మోసం అనేటటువంటి ఆ పదం వాడవలసినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది స్టార్ట్ అయిన వెంటనే కరోనాని ఎదుర్కొని ఆ రోజు రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా సరే సంక్షేమ కార్యక్రమాలు అనేది పార్టీలకి రహితంగా, వర్గాలకు రహితంగా, కులాలకు రహితంగా, మతాలకు రహితంగా సంక్షేమదారుడు ఆ కుటుంబంలోని ఏ పార్టీ వాడైనా పర్వాలేదు, వాడికి మనం అందజేయాలి, నైతిక బాధ్యత ప్రభుత్వానిదే బాధ్యత అని ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని వారి పథకాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక వర్గానికి మాత్రమే అందించేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న అమ్మకి వందనం అన్నారు. అమ్మకి వందనం అనేది నలభై ఎనభై ఐదు వాళ్ళ సర్వేల్లోనే చెప్తున్నటువంటిది ఎనభై ఐదు లక్షల మంది ఉన్నారు. ఈరోజు యాభై లక్షల మంది వరకే ఇచ్చారు. నాన్నకి ఇంధనం అని పెట్టారు. నాన్నకి ఇంధనం అంటే మన గ్రామాల్లోని చూడండి ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో విచ్చలవిడిగా ఈరోజు. ఆ రోజు బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అరికడితే ఈరోజు ఆ రోజు ఎన్నో కామెంట్లు చేశారు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మద్యం విచ్చలవిడిగా ఏర్లై పారుతుందనేసి. ఈరోజు చూస్తే అంతకంటే వరదలైపోయి పారుతుంది. ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపుల మీద ఎక్కడ కూడా నియంత్రణ లేకుండా ఈరోజు మీరు అమ్మకి వందనం అనేసి అని చెప్పి ఆ డబ్బులు ఇస్తే మళ్ళీ ఇందులో లూటీ చేసి నాన్నకి ఇంధనం అది ఎప్పటి నుంచో అప్పుడే ఆల్రెడీ మీరు ఇచ్చినటువంటి డబ్బంతా కూడా మళ్ళీ బ్యాక్ డోర్లో లాగేస్తూ ఉన్నారు. సో ఈరోజు దాని మీద మీరు ఏదో పటిష్టమైనటువంటి పరిపాలన అన్నారు. ఎక్కడుంది లా అండ్ ఆర్డర్ చెప్పండి? కనీసం ఎవడైనా సరే ఒక వాట్సాప్ ప్రభుత్వానికి మీద ప్రశ్నించే హక్కు లేకుండా ఈరోజు రాజ్యాంగాన్ని పూర్తిగా మీరు కాలరా సరే ఈ ప్రభుత్వంలోన మేధావుల దగ్గర నుంచి కూలివాడు వరకు కూడా ఈరోజు భయపడి బ్రతికేటటువంటి పరిస్థితి మీరు ఈ రాష్ట్రంలో సృష్టించారే. ఈరోజు మీడియా ప్రతినిధుల మీద కూడా ఘోరమైనటువంటి దాడి చేస్తూ ఉన్నారే. మీడియా ప్రతినిధులకి వాళ్ళకి స్వతంత్ర హక్కు ఉంది. ఈరోజు మంచి మంచి వార్తలన్నీ కూడా మీ ద్వారాగా ప్రజలకు తెలియజేస్తున్నటువంటి మీడియా సంస్థల మీద కూడా మీరు దాడులు చేసి మీరు అనుకూలమైనటువంటి మీడియా ఉంటే కేవలం వాళ్ళకి మీరు రక్షణగా నిలబడ్డారు తప్పించి మిమ్మల్ని విమర్శించేటటువంటి మనిషి కానీ విమర్శించేటటువంటి మీడియా కానీ వీటన్నిటి మీద కూడా మీరు దాడులు చేసి తప్పుడు కేసులు పెట్టి చట్టాన్ని ఉల్లంఘించి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి భయభ్రాంతులకు గురి చేసినటువంటి ప్రభుత్వం అయితే ఈరోజు భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత నాటి నుంచి నేటి వరకు కూడా this is the first time మేము చూస్తూ ఉన్నాం.
స్వేచ్ఛాయుతంగా మనిషి బతకాలి. మనిషికి ఉన్నటువంటి పౌర హక్కులు కానీ రాజ్యాంగపు హక్కులు కానీ ఇవన్నీ కూడా మీరు కాల చేసేటటువంటి మీరు కాలరాసేటటువంటి హక్కు మీకు ఎవరు ఇచ్చారని నేను అడుగుతూ ఉన్నాను. కానీ ఇవన్నీ కూడా మీరు పక్కన పెట్టారు. కూటమి ప్రభుత్వం మీరు ఆలోచించుకోవాలి. ఇటువంటి విధానాలతో అయితే మరలా మీరు ప్రభుత్వంలోకి రావడం చాలా కష్టం అనేది నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి బతికితే మీరు ఒక వర్గం గురించి మీరు బతుకుతూ ఉన్నారు. ఈరోజు లేనిపోయినటువంటివన్నీ కూడా మీరు మాధ్యమాలు మీ చేతుల్లో ఉన్నాయని అని చెప్పి ఇవ్వలేనివి కూడా ఇచ్చాననేసి ఆ రోజు మసిపూసి మారిడికాయ చేశారు. ఈరోజు ప్రభుత్వంలో ఉండేటప్పుడు కూడా మసిపూసి మారిడికాయ చేశారు. ఇది కేవలం గ్రామాల్లో ఉన్నటువంటి సిటీల్లో ఉన్నటువంటి ప్రజలు పూర్తిగా గమనించారు. విశ్వసనీయతతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయాలి తప్పించి కానీ మీరు జనాల్ని భయభ్రాంతులు చేసి మాకు హక్కు ఉంది, ప్రతి పౌరుడికి కూడా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి కూడా హక్కు ఉంది, ఎదిరించే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, స్వతంత్ర హక్కు ఉంది, అన్నీ ఉన్నాయి. మాట్లాడే హక్కును కూడా మీరు కాలరాసి ఏదైనా మాట్లాడితే దాన్ని మరలా ప్రచారంలోకి వస్తే నువ్వు ఇలా మాట్లాడే ఇలా మాట్లాడకూడదు, తప్పు అనేసి అని చెప్పేసి ఇమీడియట్లీగా వాళ్ళ మీద కేసులు ఇస్తున్నారు. కానీ పోనీ ఏదో ఒకసారి హెచ్చరించి ఇటువంటి మాట్లాడకూడదనేసి వార్నింగ్లు ఇవ్వట్లేదు. తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులు చేసి ఎన్నాళ్ళు చేస్తారు మీరు? అన్నిటికీ కూడా మేము సిద్ధమై ఉన్నాం. మీరు జైల్లో పెడితే జైల్లో పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అంటే ఏంటి, మీరు ఏదో బెదిరించిస్తే బెదిరిపోతాం అనేది వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాత్రం ఎప్పుడు కూడా దేనికి కూడా భయపడరు. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడినటువంటి పార్టీ, ప్రజల గురించే ప్రతి నాయకుడు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్త కూడా ప్రజల గురించే బ్రతుకుతారు, ప్రజల గురించే జీవనం సాగిస్తారు, ప్రజల గురించే ప్రాణాలు ఇస్తారు. అది వైఎస్ఆర్ పార్టీ తాలూకా నైజం. ఇది మీరు చూసి నేర్చుకోవాలి తప్పించి కింద నుంచి మీద వరకు కూడా ఒకటే అబద్ధాలు. ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా సరే మేము గ్రామాల్లో కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా మా శాసనసభ్యుల దగ్గర నుంచి కిందని మా సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ ఎక్కడ ఒక సంక్షేమ కార్యక్రమాన్ని కూడా మేము అడ్డుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ ఒక్క సంవత్సరంలోని అడుగడుగున వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకి ఇవ్వకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆ విధంగా డిక్టేట్ చేశారు. సో ఈరోజు పరిపాలన అంతా కూడా అదే విధంగా గ్రామ స్థాయిలో కానీ, సిటీల్లో కానీ, మా మున్సిపాలిటీల్లో కానీ ఆ విధంగానే జరుగుతూ ఉంది. అంటే ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మేమందరమే కూడా ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్నులతో సహా ట్యాక్సులతో సహా అన్నీ కడుతున్నాం. ప్రతి మనిషికి హక్కు ఉంది. ఇవే కదా మీరు తిరిగి జనరేట్ చేసి ఇస్తున్నారు కొంత అప్పులు చేసి. కానీ మీరు అప్పులు చేశారు, ప్రజలు మర్చిపోయారు, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు. ఏమాత్రం కొద్దిగా అప్పు తీసుకొచ్చి ప్రజలకు సంక్షేమాన్ని రాష్ట్రంలో వచ్చినటువంటి రాబడిని కూడా వచ్చి ప్రజలకు పంచితే జగన్మోహన్ రెడ్డి గారు లూటీ చేస్తారు. అదే నిసిన అబద్ధ ప్రచారాలతోటి, విష ప్రచారాలతోటి పదకొండు లక్షల కోట్లు అప్పు ఉన్నదనేసి అన్నారు. తీరా మూసి మీరు బడ్జెట్లో ప్రవేశపెట్టిన తర్వాత ఆరున్నర కోట్ల కంటే మీరు చేసింది మేము చేసింది కూడా ఆరున్నర కోట్ల కంటే ఎక్కువ లేదు, నిరూపించలేకపోయారు మీరు. సో ఇటువంటి అబద్ధాలతోటి నమ్మి మీరు ప్రజలను ఇంకా ఇప్పటికీ కూడా మోసపూరితమైనటువంటి పాలన చేయకూడదనేసి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏదైనా ఉంటే వాస్తవాలు తెలియజేయండి. మనం వాస్తవాలతోటే ప్రజలు అనేటప్పుడు ఎన్నికల వరకే ఏ వర్గం ఆ వర్గం తప్పించి పరిపాలన వచ్చిన తర్వాత అందరూ కూడా సమానంగానే చూస్తేనే ఆ పార్టీకి మళ్ళీ మనుగడ ఉంటుంది. అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చేసి చూపించారు కూడా. సరే, ఎలక్షన్లోని ఏదో మాయ జరిగింది, మతలబ్ చేశారు, ఎందుకు మాకు ప్రజలు పట్టం కట్టారంటే ప్రజలు పట్టం కట్టింది కాదు, ఎన్నికల మిషన్లు పట్టం కట్టినటువంటి ప్రభుత్వమే ఈరోజు ఇక్కడ ఉంది. ప్రజలు పట్టం కట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి కట్టారు. మోసపూరితమైనటువంటి రాజకీయాలు చేసి మీరు వచ్చారు తప్పించి నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి నీతి నిజాయితీతో కూడుకున్నటువంటి ఎలక్షన్ గతంలోని జరగకపోవడం వల్ల ప్రజలు మోసపోయారు కాబట్టే మీరు వచ్చారు కూటమి ప్రభుత్వం. సో దానికి మనం సంకలు గుద్దుకొని ఏదో జరిగిపోతుంది అనేటటువంటి విషయం కాదు. రేపు ఎలక్షన్ పెడితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మీకు ఎన్నైతే సీట్లు ఇచ్చారో అన్ని సీట్లు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేసి అని మీరు అందరూ గ్రహించాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు పరిపాలన చేయాలనేసి కూడా నేను కోరుతూ ఉన్నాను. గ్రామాల్లో కానీ అలాగే మండలాల్లో కానీ ఎక్కడ కూడా అవినీతిమయమైన పూర్తిగా అయిపోయింది. ఎక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టకపోతే పని జరగలేనటువంటి పరిస్థితి. సామాన్యుడి తాలూకా పరిస్థితి. డబ్బున్నవాడైతే ఏ పాస్బుక్లకో వాటికో ఇస్తాడు. డబ్బు లేనటువంటి వాడు ఈరోజు పేదరికంలోనే ఒక ఎకరా ఉన్నటువంటి వాడు, రెండు ఎకరాలు ఉన్నటువంటి వాడు, ఆ రైతు తాలూకా పరిస్థితి ఏంటి? ఆ రోజు భూ విధానాన్ని మీరు తప్పు పెట్టారు. ఈరోజు సేమ్ అదే మోడీ గారు నీతి ఆయోగ్ ఏదైతే సిఫార్సు చేసిందో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రవేశపెడితే అది తప్పు అని అన్నారు. మరి ఈరోజు మీరు అదే కదా చేస్తున్నారు, మరి ఇది తప్పు కదా. సో మీరు ఏది ఎక్కడ ఏ గ్రామంలోనైనా సరే భూముల మీద బోల్డన్ని తప్పులు తడకలతోటి ఆ రోజు సర్వేలు చేసేసి మొత్తం పూర్తిగా భ్రష్టు పట్టించేశారు అధికారులు. ఈరోజు గ్రామాల నుంచి ఎంఆర్ఓలకి వాళ్ళకి కూడా రిప్రజెంట్ చేసుకుంటే సరిచేయలేనటువంటి పరిస్థితి. అందరి అందరికీ డబ్బే కావాలి, ఎక్కడి నుంచి ఇస్తారు? ఈ పరిపాలనలోనే ఇది మార్పు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. నేను ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని నేను కోరేది ఒకటే, లంచగొండితాను విధానాన్ని ఖచ్చితంగా మీరు రూపు మాపండి, మీకు మంచి పేరు వస్తుంది. మంచి విధానాలతోటి మీరు వెళ్తే ప్రజలు కూడా ఎవరి పక్షాన ఉండాలనేది వాళ్ళు తేల్చుకుంటారని అని నేను కోరుకుంటూ, నిష్పక్షమైనటువంటి రాజకీయాలకి మీరు పలకాలని అని చెప్పి నిష్పక్షమైనటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇటీవల నాలుగో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే నియోజకవర్గంలో మా ఇన్ఛార్జ్ వర్యులు కడుబండి శ్రీనివాసరావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎస్కోట్లో వెన్నుపోటు దినం అనే కార్యక్రమం చాలా విజయవంతం అయినందుకు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ శ్రేణులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా ఆ తాలూకా వెన్నుపోటు దినం తాలూకా ఫలితాలు పెద్దలు ఇప్పుడు కడుబండి శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఇప్పటికే మొదలయ్యాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మనం ఈ పోరాటం చేయాలా, అధికారం వచ్చేటప్పుడు ప్రజలకి సర్వీస్ చేయాలా, అధికారం లేనప్పుడు ప్రజల పక్షాన ఉండి వాళ్ళకి ఏదైతే వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళకి ఏవైతే మోసపోతున్నారో వారి పక్షాన ఉండి పోరాటం చేయాలనే యోచనతో ఆ రోజు ఆ కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం ఇప్పటికే సఫలీకృతం అవడానికి దాని వెంట వెంటనే తుంగలోకి తొక్కేద్దాం అనుకున్నటువంటి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మళ్ళీ బయటికి తీసుకొచ్చి ప్రజలకి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చేయవలసినటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేసరికి ఒక ఉప్పెనలాగా జన సముద్రం మరి ఎప్పుడైతే వస్తుందో, మరి దీన్ని కంట్రోల్ చేయాలంటే మనం ఏవైనా అన్న మాటలు ఒకటి అరైనా నిలబెట్టుకోవాలని మరి నిన్నను ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతూ అవాస్తవాలు అయిన విషయాలు చెప్పారు ఆయన. ఎందుకంటే మరి ఆగస్టు పదిహేను నుంచి బస్సులు పెడతా ఉన్నారు, ఓకే, కానీ అసలు సంబంధం పొంతలేనటువంటి మరి ఏదైతే ఆడబిడ్డ నిధి అనే కార్యక్రమం ఉందో దానికి పదిహేను వందల రూపాయలు చొప్పున ప్రతి ఇంట్లో కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళకి ఇస్తామన్నారు. దాన్ని ఆయన ఓపెన్గా ఒక ముఖ్యమంత్రి పీ ఫోర్కి లింక్ చేసామంటున్నారు. ఏంటి పీ ఫోర్కి లింక్ చేస్తే మరి ఈ పదిహేను వందల రూపాయలు ఈ మహిళకి ఎలా వస్తుందో దయచేసి మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ముఖ్యమంత్రి కానీ తెలియజేయవలసిన అవసరం ఉంది. పీ ఫోర్కి లింక్ చేస్తే మరి పదిహేను వందలు ఎలా అకౌంట్లో పడుతుంది? ఇది మాకైతే అర్థం కావట్లేదు. తప్పించుకునే ధోరణి తప్ప అందులో వాస్తవం లేదన్నది అందరికీ అర్థమవుతుంది. అంతేకాకుండా మరి నిరుద్యోగ భృతి మరి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి అనుసంధానం చేసి పనిచేస్తున్నాను. స్కిల్ అయ్యా మీరు ఉద్యోగాలు ఇరవై లక్షలు కల్పిస్తామన్నారు, ఒకటి కల్పించలేదు. రెండు లక్షలు ఒక లక్ష ఇరవై ఐదు వేల రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు తీసేశారు. ఉద్యోగాలు కల్పించకపోతున్నప్పుడల్లా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు వేస్తామన్నారు. స్ట్రైట్గా మీరు చెప్పిందే. నిరుద్యోగ భృతి పన్నెండు మాసాల్లో ముప్పై ఆరు వేలు వేసారా లేదా? దాని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అనుసంధానం చేసాం, అది చేసాం, కళ్ళబొల్లి మాటలు చెప్పడం కానీ స్ట్రైట్గా ఆడబిడ్డ అనేది వారికి పని పదిహేను వందలు అకౌంట్లో పడుతుందా లేదా, మరి నిరుద్యోగ భృతి ఇస్తారా లేదా? ఈ కార్యక్రమాలు సూటిగా ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఏమైనా దొర్లించే మాటలైనా ప్రజలు ఊరుకోరు. అంతేకాదు, ఈ ప్రాంత వాసులు ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక అన్యాయం జరుగుతుంది ఇటీవల. తాటిపూడి రిజర్వాయర్కి సంబంధించి ఎస్కోట, గైదినారం రెండు నియోజకవర్గాల్లో మరి ఎస్కోట మండలం, అలా గంట్యాడ మండలం, జామి మండలం పూర్తిగా మరి ఆ ప్రాంత రైతులందరికీ కూడా తాటిపూడి నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ని మరి సాగునీరుకి, ఆ సాగునీరుతో పాటు విశాఖపట్నం, విజయనగరం రెండు ప్రధానమైన నగరాలకు కూడా తాగునీరు కూడా ఉపయోగిస్తున్నారు. అంతేకాదు, ఎస్కోట జామి పరిసర ప్రాంతాల్లో సుమారు దాదాపు డెబ్బై గ్రామాలకి మరి త్రాగునీరును కూడా ఈ ప్రాజెక్టు ద్వారా అందిస్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే ఈ ప్రభుత్వం ఇటీవల ఒక జీవో ఇష్యూ చేసింది. జిందాల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ జిందాల్ ఫ్యాక్టరీకి వందలాది ఎకరాల భూముల్ని ఆ రోజు మరి కొనుగోలు చేశారు. ఆ ఫ్యాక్టరీ అతి లేదు గతి లేదు. కానీ ఇప్పుడు ఆ జిందాల్ ఫ్యాక్టరీ స్థానే ఎంఎస్సిఎం పార్కులు పెట్టి దానికి మరి డైరెక్ట్గా ఎంఎస్సిఎం పార్కులకి ఈ తాటిపూడి వాటర్ని ఇస్తామని ఈ ప్రభుత్వం జీవో ఇవ్వడం చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే తాటిపూడి వాటర్ని సాగునీరు కోసం పుట్టించినటువంటి ప్రాజెక్ట్ అది. సాగునీరుతో పాటు ప్రజల దాహార్తి కోసం త్రాగునీరుకు కూడా ఇచ్చినటువంటి ప్రాజెక్టు. మరి ఆ ప్రాజెక్ట్ని మరి ఎంఎస్సిఎం పార్కుల పేరున మరి జీవో ఇష్యూ చేసి అమ్ముకున్నట్లయితే, ఆ పరిశ్రమలకు అమ్ముకున్నట్టయితే తప్ప ఖచ్చితంగా ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా బీడు పదిహేను వేల ఎకరాలు బీడు భూములు అవుతాయి. దాంతోపాటు మరి విజయనగరం, విశాఖపట్నం వాసులకి దాహార్తికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి, చాలా ప్రమాదకరమైన పరిస్థితి. దీనికి సంబంధించి రైతులందరూ కూడా ఆందోళన మొదలు పెడుతున్నారు. వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కూడా ఇప్పటికే సమాలోచన చేస్తున్నాం. రేపు సోమవారం నాడు కలెక్టరేట్ల వద్ద దీన్ని పెద్ద ఎత్తున మరి నిరసన కార్యక్రమాలు తెలియజేసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా సమాయత్తం అవుతున్నాం. మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రాంత శాసనసభ్యులు కానీ, అలాగే గజపతినగరం సంబంధించిన మంత్రి కూడా ఉన్నారు. వారు కనీసం స్పందన లేకుండా ప్రజలకు వ్యతిరేకమైన ఇటువంటి కార్యక్రమాలను ప్రభుత్వంతో మాట్లాడి అడ్డుకోవాల్సింది పోయి మరి చోద్యం చూస్తున్నారు. దీనికి తగు మూల్యం మరి మీరు చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా మరి హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.